Hi hello welcome back to my channel. ఇది సాటర్డే అండ్ మార్నింగ్ మాప్ పెడుతున్నాను, డైలీ పెడుతున్నాను. ఇంకా గలీజ్ అయిపోతుంది కదా, అందరం ఉన్నాం కాబట్టి తొక్కుతూ ఉంటారు పిల్లలు ఆడుకుంటూ. కేతను ఇంతకుముందు పాస్ వస్తే కనీసము అండర్వేర్ ఇప్పేసి ఎక్కడో చోటన్నా పోసేటోడు. ఇప్పుడు అండర్వేర్తోనే అలానే పోసేసుకుంటున్నాడు, గలీజ్ చేసేస్తున్నాడు ఈ మధ్య. ఇంకా అందరం ఉన్నాము తొక్కుతుంటారు కాబట్టి డైలీ మాప్ అయితే పెడుతున్నా, లేకపోతే డే బై డే పెట్టేదాన్ని అనమాట. ఇంకా తొక్కుతారని చెప్పి ఇంట్లో అంటే వీళ్ళు కూర్చుంటారు పైన కాళ్ళు పెట్టుకొని, కానీ కేతన్ మాత్రం వాళ్ళు ఉన్నారని చెప్పి వీడు కిందకి దిగి ఎగురుతా డ్యాన్స్లు వేస్తూ ఉంటాడు, జారి పడతాడని చెప్పి ఒక 10 minutes బయట కూర్చున్నాను క్లీన్ చేస్తా అంటే వాళ్ళు మ్యాచ్ చూస్తూ ఉన్నారు, ఎక్కడ మిస్ అయిపోతుందో అని చెప్పి ఆ కిటికీలోంచి చూస్తూ ఉన్నారు బయట కూర్చొని అలాగనమాట. కేతన్ ఏమో స్నానం అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయింది. ఇంకా తర్వాత మిక్చర్ కావాలంటే ఇల్లు క్లీన్ చేశాక పెట్టించాను అనమాట కప్పులో. చూడండి కొన్ని తిన్నాడు, తనకి అవసరమైనంత, వద్దని ఇవ్వచ్చు కదా, ఇవ్వట్లేదు. ఆ బొమ్మ తీసుకొని పగలగొడుతున్నాడు, పగలగొట్టుకొని చిన్న చిన్న ముక్క మళ్ళీ తింటా అన్నాడు. అంతే, క్లీన్ చేసినా కూడా చేసినంతసేపు ఉండదన్నమాట, అలా చేస్తూ ఉంటాడు మన కేతను. ఇంకా చేస్తా అంటే ఎంతసేపు అయినా ఉంటుంది, వదిలేస్తాను ఒక్కోసారి నాకే విరక్తి వచ్చేసి. ఇంకా మార్నింగ్ నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట, ఫాస్టింగ్ కదా, సండే అంట Saturday మార్నింగ్. ఇంకా మొత్తం ఇల్లు క్లీన్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టేసిన అనమాట. ఇంకా అలాగే ఏం లేవు దేవుడికి పెట్టడానికి కూడా, నైవేద్యంకి ఫ్రూట్స్ కూడా ఏం లేవు.
హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా ఫేస్ టు ఫేస్ వీడియోస్, నేను డైరెక్ట్ మాట్లాడుతూ వీడియోస్ చేయలేదు. ఇప్పుడు ఇంకా ఒక 3-4 వీడియోస్ ఉన్నాయి, అందులో కూడా కనిపిస్తానంటే వాయిస్ ఓవర్ ఇస్తాను టోటల్గా అన్ని వీడియో 3-4 వీడియోస్కి. సో మొత్తానికైతే సిరాలో ఉన్నాము, బిజీ బిజీగా ఉన్నాను. అల్లుళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి కేతను చూసుకోవడం, అమ్మ వచ్చింది, అత్త కూడా వచ్చేది, కాకపోతే కొన్ని పనులు ఉన్నాయని చిన్న వద్దులే నెక్స్ట్ టైం వస్తుంది అని చెప్పి వద్దని చెప్పాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను. కొత్త సామాన్లు కొన్నా వంట రూమ్లోకి, అది కూడా వీడియో చేస్తాను చూడండి, ఈరోజు చేస్తాను వీలైతే. ఇడ్లీ చేశాను, ఇడ్లీ చట్నీ బ్రేక్ఫాస్ట్. ఆఫ్టర్నూన్కి అయితే ఇంకా పాయసం చేద్దామని చెప్పి సగ్గుబియ్యం నానబెట్టాను. అమ్మకు పాయసం ఇష్టము, అందులోనే ఇంకా స్వీట్ ఏమైనా చేయాలంటే చక్కెరతోవి తినదనమాట, షుగర్ ఉందని చెప్పి కాఫీ కూడా తాగడం లేదు. ఇంకా అందుకే పాయసం అయితే బెల్లంతో చేస్తాం కదా, అందులోనూ పాయసం ఇష్టం అనమాట అమ్మకి. సో అదే అనమాట వీడియో స్టార్ట్ చేశాను. వీడియో చేయొచ్చు, ఇట్లా మాట్లాడాలంటే టీవీ ఫుల్ సౌండ్ పెట్టేస్తున్నారు వీళ్ళు, ఇంకా అందుకని నేను ఎక్కడ డైరెక్ట్ మాట్లాడట్లేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మా నివాస్కి అయితే 24 అవర్స్ ఫోన్ ఇచ్చినా చూస్తాడు. ఫోన్ తీసుకున్నా 2 minutes కూడా కాలేదు వీడియో స్టార్ట్ చేసి, పాపం వెయిట్ చేస్తున్నాడు ఫోన్ కోసం, అదనమాట.
కళ్ళకు పూస్తావు నాన్న కారము బావకు చూడు. కేతను నిన్న దేంతో కొట్టినావు బావను? పండు ఊడిపోయింది మా విక్కీకి, ఇది చూపించిన. కేతను కొట్టింటే దెబ్బకి పండు కూడా ఊడిపోయింది పాపము. ఊరికనైతే అన్నదమ్ముళ్ళు కొట్టుకుంటారు, అది నాకు కావాలి ఇది నాకు కావాలని. కేతను కొట్టినాడని విక్కీని నివాసు, ఆ బావను కొట్టినావు బావను కొట్టినావు చూడు బావ పాపము బ్లడ్ వస్తుంది బావకు, పండు ఊడిపోయింది చూడు అని ఎంత బాధపడుతున్నాడో నివాస్ అయితే. అంతే కదా బ్లడ్ రిలేషన్ అంటే, కొట్టుకున్నా కూడా మళ్ళీ ప్రేమ అయితే ఉంటుంది అవసరమైనప్పుడు. అట్లే అనిపించింది నాకు కూడా, అందుకే తోడు ఉండాలి ఒకరికొకరు అని ఆ మాట చెప్తే చిన్నాకి ఇప్పుడు కాదు పెద్ద అయిన తర్వాత వాళ్ళకు మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడు అడుగు ఆ ప్రేమ ఉంటుందో ఉండదో అంటాడు. నేను ఏం చెప్పినా కూడా ఇంకొకరు తోడు ఉండాలని అట్లా ఏదో ఒకటి రీజన్ చెప్తాడనమాట నాకు.
అమ్మ
ఏ ఏయ్ పడతాయి కేతన్ దెబ్బలు. మన కేతనికి బూతులు ఇంకా కొంచెం ఎక్కువైనాయి అన్నమాట. ఇంతకుముందు ఒకటే మాట్లాడాడు, దానికి ముందు ఇంకొక పదం యాడ్ చేసి అట్లా వీడియోస్ చూసి అన్నిటికీ ఇది సీత తింగర్ సీత వీడియోస్ ఉంటాయి కదా, తింగర్ సీతనే కదా ఛానల్ పేరు తింగర్ సీత అనుకుంటా. దాంట్లో అమ్మగాలు కాపాడండి అని అట్లా ఏదో ఒకటి చేస్తాడు, అమ్మగాలు కాపాడండి అంటాడు. ఇంకా ఏంటో చూస్తున్నాడు, అన్నీ అవే మాట్లాడుతున్నాడు. వీడియో వంట చేయాలి, వీళ్ళని అడగాలి. ఒక తాయన ఇద్దరు ఇది తినరనమాట, ఒకరొకటి తింటే ఇంకొకడు ఇంకో దాన్ని తినడు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కో రకం కావాలా. మళ్ళీ మా అమ్మ కూడా ఒకటి ఉంది కదా, ఆనియన్స్ తర్వాత వేస్తే ఎక్కువ తినదు, ఏ కర్రీ అయినా పప్పు అయినా అంతే అదనమాట. ఆమెకు ఆనియన్స్ పడదు అంటే మళ్ళీ తింటది. ఏంది ఎగ్ ఫ్రై పొట్టి ముక్కలు చేస్తాం కదా, దాంట్లో ఎక్కువ ఆనియన్స్ చేసి ఆ కర్రీ అవి రెండు తింటది. కానీ ఈ పప్పులో వీటిలో ఆనియన్స్ వేస్తే తినదు, ఆ స్మెల్ నచ్చదంటది. అదేందో మళ్ళీ ఒక్కొక్కరికి మా అమ్మకు ఆనియన్కు అట్లా విరోధం ఉంది కొంచెం, ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు. చిన్నానేమో నన్ను ఏం వంట చేయాలనే అడక్కు, వాళ్ళు ఏం తింటారో వాళ్ళు ఉన్న రోజులు వాళ్ళు ఏం తింటారో అదే చేసి పెట్టు, నేను కూడా అదే తింటాను, నచ్చితే తింటాను, నచ్చకపోతే కావాలంటే కాడ తిని వదిలేస్తా, ఇంకా అన్ని రకాలు ఏం చేయొద్దులే, వాళ్ళకి ఏం నచ్చితే అది చేసి పెట్టు అని చెప్పాడు. అదే అనమాట. ఏంది ఇసిరిసిరి కొడుతున్నావు, పోదా స్లేటు?
చేతి పోతు
ఏం కావాలా?
పప్పు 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 వేసుకుంటా.
పప్పు పప్పు ఏబిసిడీలు రాసుకుంటావా? అది పప్పు కాదు నాన్న, స్లేట్ బిట్.
నేను చేతి పెట్టి పప్పు మన పాలు ఏమ్మా
బల్లపం. ఏం రాస్తావు? ఏబిసిడీలు రాస్తావా? ఒకరు నిలబడి ఒకరు కూర్చొని ఏం ఆడతారా? లేవిక్కి.
వాళ్ళు ఆడుతుంటే నువ్వు స్లేట్ బిట్ తీసి రాస్తావా?
అమ్మ బలమయ్య
బలపం లేవు.
పప్ప మీ అమ్మ నేను రాసుకుంటా.
సరే ఇస్తాలే.
పప్ప మీ అమ్మ నేను రాసుకుంటా.
వచ్చే కదా నీకు రాసేకి. స్కూల్కి వెళ్దామా? స్కూల్కి ఏ ఎందుకు? ఇంటికాడ బాగా చదువుకుంటావా? ఎవరు చెప్తారు ఇంటికాడ చదువు నీకు? ఎవరు చెప్తారు ఇంటికాడ చదువు చెప్పు? ఎవరు చెప్తారు ఇంటి దగ్గర నీకు? నువ్వే చదువుకుంటావా? ఈ వారం ఆడుకోండి నాన్న, ఇక్కడ ఖాళీగా ఉంది కదా ఇటు సైడు,
కింద పడుతుంది.
పడదులే.
నేను కొట్టి ఆమె పడుతుంది.
ఇంకొంత వెనక్కి పోండి అయితే, అక్కడ ఆడుకోండి, మంచం నిలబెట్టండి. మన కేతను పాస్ అని పోసినాడు, 2 రోజుల నుంచి పాస్ పోస్తున్నాడు. పరుపులు ఎండలో వేసిన, అక్కడొకటి ఇక్కడొకటి, బెడ్షీట్లు, అమ్మ కూర్చోడానికని మంచం బయట వేసినాము.
రాసుకుంటా ఇంటికాడ. బల్లమే
ఇస్తాలే
బల్లమయ్యమ్మ.
పా. లంచ్ అయితే ఇంకా ప్రిపేర్ చేసేసిన అనమాట. పాయసము కొంచెమే చేసా, ఎందుకంటే ఒక్కసారి తింటారు, ఇంకా మళ్ళీ రెండోసారి తినరు మ్యాక్సిమము. అక్కడికి కొంచెం మిగిలిపోయింది, మళ్ళీ అమ్మ తింది అంతే. ఇంకా లెమన్ రైస్ చేశాను, లెమన్ రైస్ తింటామని చెప్పారు వీళ్ళు, అందుకని లెమన్ రైస్ వైట్ రైస్ ఇది. ఇంకా అలాగే వంకాయ కర్రీ చేసాను అనమాట, గుత్తి వంకాయ మన చిన్న కట్ చేస్తేనే తింటాడు కదా, సో అలాగనమాట. ఇంకా వచ్చేసి రసం ఉండే, ముందు రోజు నైట్ చేశాను, అది ఉంటే పెట్టాను బయట ఫ్రిడ్జ్లోది. ఇక్కడ వచ్చేసి మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీ అనమాట. ఒకడేమో బజ్జీ మిరపకాయ తింటాడు, ఒకడేమో ఆలు తింటాడు అనమాట. ముందు రోజు ఈవినింగ్ చేశాను, కొన్ని మిగిలి ఉన్నాయన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టాను, మనం తింటారేమో అని మళ్ళీ బయట పెట్టాను. ఇంకా తిన్నట్టే ఉన్నారు, తిన్నారో మరి పడేసిన ఉన్నవి తెలియదు. ఇంకా పెరుగు ప్యాకెట్ అనమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత కాసేపు ఆగి కేతన్ని నిద్రపుచ్చేసినాక బట్టలన్నీ ఇంకా సర్దుకున్నాం అనమాట. అంటే డైలీ వేస్తున్నాను మిషన్లో, ఎందుకంటే 6 మంది ఉన్నాం కదా, ఇంకా చిన్న morning evening Ketan morning evening స్నానాలు చేస్తారు. ఇంకా బట్టలన్నీ డే బై డే అన్నా కూడా ఎక్కువైపోతాయి, 2 ట్రిప్పులు వేయాల్సింది వస్తుంది. అదే డైలీ అయితే ఒక ట్రిప్ అయిపోతాయి అని చెప్పి అలాగా వేస్తున్నాను అనమాట వీలైనంత వరకు. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి ఎత్తి పెడుతున్నాను. ఇక్కడేమో నివాసం వీడియో తీస్తున్నాను. నాకు చిన్నాకి డ్రెస్సు నచ్చలేదని లేదు, వేసుకున్న రోజు ఏం కామెంట్ చేయలేదు, నెక్స్ట్ డే కామెంట్ చేస్తున్నాడు. ఏమంటే నిన్న వేసుకున్నావు కదా ఏదో అది అంతా బొమ్మలు బొమ్మలది, అది చూస్తే నాకు ఏదో గుర్తొస్తుంది, ఏదో రోడ్డు మీద పోయేవాళ్ళు ఏదో చెప్పాడనమాట, సరిగ్గా చెప్పలేదు ఆ పదం పూర్తిగా. అలాగా నచ్చలేదా బాగాలేదా చెప్పు అంటే బాగుందిలే బాగుందిలే అంటాడు, మళ్ళీ ఏదో ఒకటి కామెంట్ చేస్తాడు. అలా ఎప్పుడైనా చెప్పావా నువ్వు ఒక్కరోజైనా ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంది, నీకు ఈ డ్రెస్ బాగుందని కానీ
అలా ఎప్పుడు చెప్పడు మ్యాక్సిమము. అదే అడుగుతుంటే ఏం చెప్తున్నాడంటే అలాగా చెప్పకూడదంట, అదేమో పెద్ద నేరమైనట్టు. ఎందుకు చెప్పకూడదు అంటే చెప్తే మళ్ళీ ఎక్కడ మనం చెప్తామో అంట. చెప్తే ఇది బాగుంది అని, ఇది నీకు బాగుందో, దీంట్లో నువ్వు బాగున్నావు అని చెప్తే మళ్ళీ అలాంటివి తెమ్మని చెప్తారని చెప్పడంట. ఏం డైలాగు, నువ్వు అట్లేం అనుకోకు, మా లేడీస్ అలా వేసుకుని వేసుకుని మళ్ళీ ఏం వేసుకోరు, <laughs> ఒకటి నచ్చిందని చెప్పి మళ్ళీ అదే మోడల్లోనే ఇంకోటి ఏం కొంటారు, కొనరు, అన్నీ వేరే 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 ట్రై చేస్తాంలే, నువ్వేం భయపడగాకు అని చెప్పిన. ఇంకా అలాగా బట్టలన్నీ సర్దుకుంటాను అనమాట. సో ఇదే అనమాట Saturday vlog. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching. Bye, take care.